డియర్ ఫ్రెండ్స్, ఇది గత 56వ వీడియోకి సెకండ్ పార్ట్ అన్నట్టు. నిత్యం వాడే ఒక 60 పదాలను ఉదాహరణ వాక్యాల ద్వారా వివరించడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి గ్రామర్ విశ్లేషణ ఉండదు. మన గత వీడియోలను ఫాలో అవుతున్న వారికి సెంటెన్స్ కన్స్ట్రక్షన్ చాలా తేలికగా అర్థమవుతుంది. మీరు 1కి 4 సార్లు గమనించండి. పాఠంలోకి స్వాగతం.
ఫ్రెండ్స్, మొదటి పదం చూద్దాం. అయితే, అందుకే, so లేదా then. ఉదాహరణకు, మీరు టైంకి రాలేదు, అందుకే మీరు ఛాన్స్ కోల్పోయారు. ఇది తెలుగు వాక్యం. మీరు టైంకి రాలేదు, you didn't come on time, so you lost your chance. Okay. రెండు, మరి, then. నీవు సినిమాకు వెళ్ళావా? మరి ఫలితం ఎలా ఉంది? నీవు సినిమాకు వెళ్ళావా? Did you go to the movie? మరి then, how was it? ఫలితం ఎలా ఉంది? సినిమా బాగుందా లేదా? మూడు, ఇప్పటికీ, టిల్ now లేదా బై now. ఇప్పటికీ ఆయన ఈ పని పూర్తి చేసి ఉండాలి. ఇప్పటికీ ఆయన ఈ పని పూర్తి చేసి ఉండాలి. By now he must have completed this work. Okay. ఇప్పుడు నాలుగు చూడండి. స్టిల్ అంటే ఇంకా, స్టిల్ అంటే ఇంకా, లేదా ఎట్ అన్నా ఇంకా. నీ భోజనం అయ్యిందా? ఇంకా లేదు. Did you eat? No, not yet. Did you eat? Not yet. ఐదు, కాబట్టి, therefore లేదా హెన్స్. ఉదాహరణకు, వర్షం కురుస్తోంది కాబట్టి బయటకు వెళ్ళకండి. ఓకే, వర్షం కురుస్తోంది, it's raining, therefore don't go outside. ఆరు, అందువల్ల, because of that లేదా దస్. నేను కాలేజీకి ఆలస్యంగా వచ్చాను, అందువల్ల క్లాసుకు అనుమతి ఇవ్వలేదు. I came late to college because of that I was not allowed into the class.
7, మొత్తానికి, finally, in summary. For example, మొత్తానికి ప్రతి ఒక్కరికి ఇది మంచిదే అని చెప్పాలి. Okay, in summary this is good for everyone. ఎనిమిదో పదం సరే, all right, fine. For example, మీరు ఒకసారి మాట్లాడతారా? సరే, నేను మాట్లాడతాను. Will you speak once? All right, I will speak. 9, వాస్తవానికి, ఇన్ఫ్యాక్ట్, Actually. ఉదాహరణకు, వాస్తవానికి ఈ విషయం మీకు తెలుసు. వాస్తవానికి, in fact you already known this. You already known this. ఇప్పుడు పదో వాక్యం చూద్దాం. అందుకే, that's why. ఇది చాలా ముఖ్యమైన విషయము, అందుకే దీన్ని చర్చించాను. This is very important topic, that's why I discussed it. Okay. 11, ఎందుకంటే, the reason is because. నాతో మాట్లాడకుండా వెళ్ళారు. ఎవరు? వారు. ఎందుకంటే వారు బిజీగా ఉన్నారు. ఇక్కడ మీరు స్థానంలో వారు అని పెట్టుకోండి. They left without talking to me. They left without talking to me. The reason is they were busy. They were busy. ఇక్కడ యూ స్థానంలో దే పెట్టుకోండి. 12, నిజంగా, ట్రూలీ లేదా రియల్లీ. మీ పని నిజంగా చాలా బాగా జరిగింది. Your work was really good. Okay friends. 3, 13 to 21. Friends, ఇప్పుడు 13 చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు 13 చూద్దాం. అలాగే, యాజ్ it is, similarly. మీ బంధువులందరూ మంచివాళ్లే, అలాగే మీ స్నేహితులు కూడా. All your relatives are good people. Similarly Your friends too. Your friends too. 14. అసలు, యాక్చువల్లీ, ఎట్ ఆల్. ఉదాహరణ, అసలు నీకు ఈ విషయం తెలియదా? Don't you actually known this? Don't you actually known this? అదొక్కటి, జస్ట్ వన్. నాకు మరి ఇంకేమీ వద్దు, అదొక్కటి చాలు. I don't want anything else, just that one is enough. Just that one is enough. 16. అప్పుడే, అట్ that very moment. మీరు వచ్చారు, అప్పుడే నేను బయటకు వెళ్ళాను. You arrived, మీరు వచ్చారు. అట్ that very moment, అప్పుడే. I went outside, నేను బయటకు వెళ్ళాను. 17. ఇంతవరకు, అంటిల్ now. ఇంతవరకు ఈ సమస్యకు పరిష్కారం దొరకలేదు. అంటిల్ now, ఇంతవరకు. No solution has been found for this problem. ఈ సమస్యకు పరిష్కారం దొరకలేదు. 18. ప్రక్కన, బిసైడ్, నియర్ బై. నా ప్రక్కన మీ ఫైల్ ఉంది. Your file is beside me. 19. మరలా, వన్స్ అగైన్. మీకు స్పష్టంగా అర్థం కాలేదా? మరలా వివరించగలను. Didn't you understand clearly? I can explain once again. దానితో, విత్ that. దానితో మన పనికి అవాంతరాలు ఏర్పడ్డాయి. With that our work faced some obstacles. 21. ఏమీ లేదు, నథింగ్ ఎట్ ఆల్. నన్ను అడిగారు కానీ నా వద్ద ఏమీ లేదు. They asked me but I had nothing at all.
Friends, ఇప్పుడు 22 చూద్దాం. నిజానికి, యాక్చువల్లీ. నిజానికి ఈ విషయం చాలా పాతది. Actually this matter is very old. 23. తప్పకుండా, డెఫినెట్లీ లేదా షూర్లీ. నేను మీ పార్టీకి తప్పకుండా వస్తాను. I will definitely come to your party. 24. కాస్త, ఎ లిటిల్. ఈ కోర్సు కాస్త కష్టం. This course is a little difficult. Okay.
25. అప్పటి వరకు, అంటిల్ that time. అప్పటి వరకు మీరు ఈ పని పూర్తి చేయండి. Until that time, finish this work. క్రమంగా, గ్రాడ్యువల్లీ. ఈ సమస్యకు క్రమంగా పరిష్కారం దొరుకుతుంది. The solution to this problem will gradually be found. వెంటనే, ఇమీడియట్లీ. మీరు నాకు వెంటనే సమాధానం చెప్పాలి. You must answer me immediately. అదే విధముగా, సిమిలర్లీ. నీవు అనుకున్న విధంగా అదే విధంగా నేను పనిచేశాను. ఏదైతే నువ్వు అనుకున్నావో నా విషయంలో అట్లాగే నేను పనిచేశాను. I worked the way you thought. Similarly. ఏదైనా, ఎనీథింగ్. మీకు ఏదైనా కావాలంటే నాకు చెప్పండి. If you need anything, let me know. అప్పటికప్పుడు, ఇన్స్టెంట్లీ. నేను అతన్ని అప్పటికప్పుడు కలవలేదు. I didn't him instantly. 31. అలా, లైక్ that. మీరు అలా మాట్లాడితే మన సమస్యలు పెరుగుతాయి. If you speak like that, our problems will increase. మొత్తానికి, ఇన్ కంక్లూజన్. మొత్తానికి ఇది మంచి నిర్ణయం. In conclusion, this is a good decision. తప్పక, షూర్లీ. మీరు ఈ పరీక్షలో తప్పక ఉత్తీర్ణులవుతారు. You will surely pass this exam. గతంలో, ఇన్ the past. గతంలో ఈ ప్రాంతం ఒక అడవిగా ఉండేది. In the past, this area was a forest. అప్పుడప్పుడు, సమ్ టైమ్స్. మనం అప్పుడప్పుడు సెలవు తీసుకోవాలి. Sometimes we need to take a break. ఇలా, లైక్ this. ఇలా మాట్లాడితే ఎవరు నిన్ను వినరు, అంటే నువ్వు చెప్పేది వినరు. If you speak like this, no one will listen to you.
అప్పటికి, ఈవెన్ then. అతను విఫలమయ్యాడు. అప్పటికీ అతని ప్రయత్నం గొప్పది. He failed. Even then his effort was commendable. ఏదో, సంథింగ్. నువ్వు ఏదో చెప్పాలనుకుంటున్నావు. You want to say something. 49. సరిగ్గా, ఎగ్జాక్ట్లీ. ఇది సరిగ్గా నా ఆలోచన. This is exactly my thought. ఎందుకు, వై. నువ్వు ఈ పని పూర్తి చేయలేదా? ఎందుకు? Didn't you complete this work? Why? అప్పుడు, then లేదా అట్ that time. మనం పథకం ప్రకారం పనిచేస్తే అప్పుడు విజయం మన సొంతం అవుతుంది. If we work according to the plan, then success will be ours. తక్షణమే, ఇమీడియట్లీ. మీకు ఏమైనా సమస్య ఉంటే తక్షణమే నాకు తెలియజేయండి. If you have any problem, let me know immediately. ఒకవేళ, ఇన్ కేస్, if. ఒకవేళ నీవు రావటం ఆలస్యం చేస్తే మేము వెళ్ళిపోతాము. In case you are late, we will leave. అచ్చంగా, ఎగ్జాక్ట్లీ, పర్ఫెక్ట్లీ. అతని పనితీరు అచ్చంగా నా అంచనాలకు అనుగుణంగా ఉంది. His work perfectly matches my expectations. 45. తరువాత, లేటర్, then. మీరు కూరగాయలు తేవండి, కూరగాయలు తీసుకురండి. తరువాత మనం వంట మొదలు పెట్టుకుందాం. Bring the vegetables, then we will start cooking. అదృష్టవశాత్తు, ఫార్చునేట్లీ. రోడ్డు ప్రమాదం జరిగింది. అదృష్టవశాత్తు ఎవరికీ గాయాలు కాలేదు. There was a road accident. Fortunately, no one was injured. అంతలోనే, మీన్ వైల్. వంట మనం పూర్తి చేసే వరకు అతను అంతలోనే పని ముగించాడు. వంట మనం పూర్తి చేసేలోపు అతను పని ముగించాడు. Until we finished cooking, he completed the work meanwhile. 48.
ఇలా కూడా, ఈవెన్ లైక్ this. ఇలా కూడా ఒక పరిష్కారం ఉంటుందని ఎవరు ఊహించారు? Who thought there could be a solution even like this? పైగా, మోర్ ఓవర్. ఈ కోర్సు సులభం. పైగా ఇది ఎక్కువ మార్కులు సాధించేందుకు ఉపయోగపడుతుంది. This course is easy. Moreover, it helps in scoring higher marks. ఎప్పటికైనా, any time, sooner or later. ఎప్పటికైనా మీరు ఈ విషయం నేర్చుకోవాలి. Sooner or later you must learn this. అప్పుడే, జస్ట్ then. మీరు నా పేరు పిలిచారు. అప్పుడే నేను అక్కడికి వచ్చాను. You called my name. Just then I came there. ఒకసారి, వన్స్. ఈ విషయం ఒకసారి మీరే ఆలోచించండి. Think about this matter once yourself. వెనుకనే, జస్ట్ బిహైండ్. నా ఆటో వెళ్ళిపోయింది. వెనుకనే మరొకటి వచ్చింది. My auto left. Just behind it another one arrived. ఖచ్చితంగా, సర్టెన్లీ. మీరు మీ గమ్యాన్ని ఖచ్చితంగా చేరుకుంటారు. You will certainly reach your goal. ఇప్పటికీ, ఈవెన్ now. అతను చాలా మందికి పాఠాలు చెప్పాడు. ఇప్పటికీ నేర్చుకోవటం ఆపలేదు. He has taught many lessons. Even now he has not stopped learning. 56. ఆలోచించకుండా, వితౌట్ థింకింగ్. మీరు ఈ నిర్ణయం ఆలోచించకుండా తీసుకున్నారు. You made this decision without thinking. ఎందుకో, ఫర్ సమ్ రీజన్. అతను ఎందుకో ఈ విషయంలో ఆసక్తి చూపలేదు. For some reason he didn't show interest in this matter. ముందుగా, ఫస్ట్, ఇనిషియల్లీ. మనం ఈ పాఠాన్ని ముందుగా చదివి అర్థం చేసుకుందాం. Let us first read and understand this lesson.
59, సాధారణముగా, యూజువల్లీ. మనం సాధారణంగా ఉదయం 9కి వంట చేస్తాము. We usually cook at 9 in the morning. Last one, ముఖ్యముగా, ఎస్పెషల్లీ. ఈ పుస్తకం పిల్లలకు ముఖ్యంగా ఉపయుక్తంగా ఉంటుంది. This book is especially useful for children. Okay friends.